Hello hi, welcome back to my channel Sisira official. Today video వచ్చేసి సూపర్ టేస్టీ రెసిపీ అండి, chicken biryani. So chicken biryani అంటేనే ప్రతి ఒక్కరు లైక్ చేస్తారు కదండి, తినని వాళ్ళు ఎవ్వరు ఉంటారు చెప్పండి. సో చికెన్ బిర్యానీ అంటేనే చాలా పెద్ద ప్రాసెస్ అండి. దమ్ చేసుకోవాలి, రైస్ సపరేట్గా గ్రేవీ చేయాలి. సో ఇంత ప్రాసెస్ ఉంటుందని చెప్పేసి మనం తినాలనుకున్నా సరే అంత ఇంట్రెస్ట్ చూపించి చేసుకోలేం కదండి. సో అలా కాకుండా ఈజీగా క్విక్గా అయిపోయేలాగా అయితే మనం ప్రిపేర్ చేసుకుందామండి. మనం ఎప్పుడైనా తినొచ్చండి చేసుకుని. ఎప్పుడైనా మన ఇంటికి సడన్గా ఎవరైనా రిలేటివ్స్ వచ్చినా సరే మనం సడన్గా మనం ఈజీగా క్విక్ అయితే ప్రెషర్ కుక్కర్లో అయితే మనం బిర్యానీ చేసుకోవచ్చు అండి. సో సూపర్ టేస్టీ వస్తుందండి. సో లేట్ చేయకుండా ప్రెషర్ కుక్కర్లో నార్మల్ రైస్తో బిర్యానీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. 3 టైమ్స్ అయితే చికెన్ వాష్ చేసుకోండి. ఇది వచ్చేసి 300 గ్రామ్స్ చికెన్ అండి. ఇందులో ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి పసుపు అండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి ఆయిల్. మన స్పైసీనెస్కి సరిపడే కారం తీసుకోండి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ వచ్చేసి నిమ్మరసం అండి. ఇదంతా మొత్తం మ్యాగ్నేట్ చేయండి. ఒక హాఫ్ అన్ అవర్ వరకు అయితే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టండి. ఇంకా ఎక్కువ టైం ఉంటే 1 అవర్ అయినా పెట్టుకోవచ్చు. సో ఇదంతా మ్యాగ్నేట్ అయ్యేలోపు మనం మిగిలిన ప్రాసెస్ అయితే చూద్దామండి. స్టవ్ వెలిగించి ప్రెషర్ కుక్కర్ పెట్టండి. ప్రెషర్ కుక్కర్ హీట్ అయినాక 2 టేబుల్ స్పూన్ వరకు అయితే ఆయిల్ వేసుకోండి. మనం ఇందులో నెయ్యిని కూడా యూజ్ చేయొచ్చండి, నెయ్యి లేకపోయినా no problem. So oil heat అయినాక మనం బిర్యానీకి యూజ్ చేసే ఆల్ మసాలా ఐటమ్స్ అన్నీ మనం వేసుకుని కొద్దిసేపు ఆయిల్ అయితే ఫ్రై చేసుకోండి. ఆయిల్లో ఫ్రై అయినాక మనం ముందుకు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చిని అయితే వేసి కొద్దిసేపు అయితే ఆయిల్ అయితే ఫ్రై చేయండి. అలాగే ఈ ఆనియన్స్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే అల్లం వేసుకోండి. సో ఇదంతా మనం మిక్స్ చేసుకుని ఉల్లిపాయలు తొందరగా మగ్గడానికి అయితే మనం ఉప్పునైతే ఇందులో వేసుకుందామండి, మనకు టేస్ట్కి సరిపోయేంత. సో ఇదంతా గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే ఒక 2 మినిట్స్ వరకు అయితే లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుందాం. ఈ బిర్యానీలోకి కొద్దిగా స్పైసీగా ఇంకొంచెం టేస్టీగా ఉండేలాగా అయితే మనం కొద్దిగా కొత్తిమీర, 2 టమాటాలు, మన స్పైసీకి తగ్గ పచ్చిమిర్చి తీసుకుని అయితే ప్యూరీలాగా గ్రైండ్ చేసుకొని ఆనియన్ అనేది గోల్డెన్ కలర్ వచ్చినాక అయితే మనం ఇందులోకి వేసుకుని అయితే మొత్తం 2 మినిట్స్ వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. గ్రేవీలోంచి ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ అనేది ఇందులో వేసుకుని అయితే మనం మొత్తం ఫ్రై చేసుకోవాలండి. ఒక 2 మినిట్స్ వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలని చికెన్ ముక్క అనేది బాగా మగ్గాలి. ఇలా మనం 2 మినిట్స్ ఫ్రై చేసుకున్నాక ఇందులోకైతే మనం మసాలానే యాడ్ చేసుకుందాం. సో 1 టేబుల్ స్పూన్ వచ్చేసి జీలకర్ర పొడి, అలాగే 1 టేబుల్ స్పూన్ వచ్చేసి ధనియాల పొడి. ఇదంతా బాగా కలుపుకోవాలి. సో ఇలా కలుపుకున్నాక మన చికెన్ మసాలా అనేది వేసుకుందామండి. సో చికెన్ మసాలా ఇలా వేసుకున్నాక ఈ మసాలాలు మొత్తం చికెన్కి పట్టే విధంగా అయితే మనం లో ఫ్లేమ్లో పెట్టయితే ఒక 1 మినిట్ అయితే కుక్ చేసుకుందాం అండి. సో ఇలా కుక్ అయినాక ఇందులోకి కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు వేసుకుని అయితే మనం బాగా మిక్స్ చేసుకుని కలుపుకుందాం. సో ఇలా ఇందులోకైతే మనం రైస్ని అనేది వేసుకోవాలని ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ని అయితే వేసుకోవాలి. సో మనం యూజ్ చేసేది నార్మల్ రైస్ కాబట్టి మనం పక్క కొలతలతో అయితే మనం యూజ్ చేసుకోవాలండి. అదే బాస్మతి రైస్ అయితే ఒక గ్లాస్ బియ్యానికి మనం గ్లాసున్నర వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. సో ఇది నార్మల్ రైస్ కాబట్టి ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాస్ వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. సో పక్కా కొలతలతో వేయడం వల్ల బిర్యానీ అనేది ముద్దగా అస్సలు మెత్తగా అవ్వదండి. సో ఇలా మొత్తం బాగా కలుపుకున్నాక దీన్ని 15 to 20 minutes వరకు అయితే లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చాలామందికి బిర్యానీ అనేది అడగంటేస్తుంది కదండి కింద. సో అలా అడగంటడం రీజన్ ఏంటంటే చాలామంది హై ఫ్లేమ్లో పెట్టి విజిల్ వచ్చే వరకు చూస్తారు కదా. సో అలా చూడడం వల్ల తొందరగా అడగంటేస్తుంది. అలా అడగంటకుండా ఉండాలంటే 15 to 20 minutes వరకే లో ఫ్లేమ్లో పెట్టి అయితే మనం కుక్ చేసుకోవాలండి. అప్పుడే తొందరగా అడుగంటదు. విజిల్ వచ్చినా రాకపోయినా నో ప్రాబ్లం అండి. 15 to 20 minutes తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. సో మనకి విజిల్ రాలేదు, బిర్యానీ ఉడికిందా లేదా అని ఎలా తెలుసుకోవాలని అంటే మన హ్యాండ్కి వాటర్ అనేది తడి చేసుకొని కుక్కర్ కింద అయితే మనం హ్యాండ్ పెట్టి అయితే చూస్తే సౌండ్ అనేది వస్తుంది. సో ఆ సౌండ్ బట్టి బిర్యానీ అయ్యిందని అయితే మనం తెలుసుకోవచ్చండి. ఇలా 15 to 20 minutes అయితే లో ఫ్లేమ్లో పెట్టి కుక్ అయినాక స్టవ్ అయితే ఆఫ్ చేసి విజిల్కున్న ప్రెషర్ అంతా పోయినాక మనం కుక్కర్ని అయితే ఓపెన్ చేసి చూస్తే బిర్యానీ అనేది రెడీ అవుతుంది. సో చాలా పొడి పొడిలాడుతూ రైస్ అనేది అస్సలు మెత్తగా అవ్వకుండా అయితే చాలా సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇలా మీకు ఎప్పుడైనా బిర్యానీ తినాలనుకున్నప్పుడు ఎవరైనా మన ఇంటికి సడన్గా చుట్టాలు ఎవరైనా వచ్చినట్లయితే ఇలా ఈజీగా క్విక్గా అయిపోయేలా అయితే మనం కుక్కర్లో అయితే బిర్యానీ చేసి పెట్టొచ్చండి. చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.